జై శ్రీరామ్. మన దేశంలో ఒక జాతి ఉంది. ఆ జాతి ఏ టైప్ అంటే మాతృభూమిని వదిలేసి అన్ని దేశాలు గొప్ప దేశాలు అనేటువంటి ఒక జాతి. ఇరవై నాలుగు గంటలు ఆ చైనాని పట్టుకుని వేలాడే జాతి. వాళ్ళు మనకన్నా గొప్ప వాళ్ళు అనేటువంటి జాతి. ఒక పార్టీ మన దేశం తప్ప అన్ని దేశాలు బాగుపడిపోతున్నాయి అనుకునేటువంటి పార్టీ. అటువంటి పార్టీ చైనాని ఇన్స్పిరేషన్ తీసుకోమంటుంది. అది ఏ విధంగా మనం ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు అనేది కూడా మనం చూద్దాం. ఇప్పుడు ఈయన అక్కడ చూపించాలి కదా. ఇప్పుడు కరోనా టైంలో మన దేశం ఎంత లాస్ అయింది, ఎంతమంది మన వాళ్ళు చచ్చిపోయారు, ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కోట్ల మంది చచ్చిపోయారు, ఎంత డబ్బు లాస్ వచ్చింది, ఎంత టైం లాస్ వచ్చింది ప్రపంచానికి ఈ పనికి మాలినోడు కనిపెట్టినటువంటి కరోనా వైరస్ వల్ల. వాడి దగ్గర ఉన్న సైన్స్ నేర్చుకోవాలా? ఇలాంటిది ఇలాంటి పనులు చేయడానికి వాడు మనకి ఇన్స్పిరేషన్. వాడిని వీడు పొగుడతాడు ఇన్సిడెంట్ అయిన తర్వాత కూడా. వాడి దేశం తప్ప పక్కన ఉన్నటువంటి ఏ దేశం బాగుపడటం తట్టుకోలేనటువంటి వ్యక్తి, ఈర్ష అసూయలతో రగిలిపోయేటువంటి వ్యక్తి చైనా. అటువంటి దేశాన్ని మన ఇన్స్పిరేషన్గా తీసుకోవాలంటాడు వీడు. మనకి శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్కి, బంగ్లాదేశ్కి ఆయుధాలు, యుద్ధంలో హెల్ప్, డబ్బులు, వాడికి ప్లాన్లు ఇవ్వడం, మన దేశ నాశనాన్ని కోరుకుంటున్నటువంటి చైనాని మన ఇన్స్పిరేషన్గా తీసుకోవాలంటాడు వీడు. ఇక్కడ ఉంటూనే వస్తువులు ప్రపంచానికి డూప్లికేట్ వస్తువులు అమ్మి డబ్బు చేసుకున్నటువంటి చైనా మనకి ఇన్స్పిరేషన్ అంటాడు వీడు. ఇంకోటి తెలుసా, చాలా ఫన్నీ థింగ్, ఏది తినాలి ఏది తినకూడదు, ఏది మనుషులు తినాలి ఏది మనుషులు తినకూడదు, మినిమం ఇంగిత జ్ఞానం లేనటువంటి దేశం అది. పందులు, కప్పలు, బల్లులు, పాములు, తాబేళ్ళు, కుందేళ్ళు, మనుషులు తప్ప అన్నిటినీ తింటారు వాళ్ళు. అంత దరిద్రగొట్టు జాతిని మన ఇన్స్పిరేషన్ తీసుకోవాలంటాడు. అలానే మన చైనాని తిట్టడం లేదు, అక్కడ ప్రజలు మంచి వాళ్ళు అయి ఉండొచ్చు కాక, కాకపోతే అక్కడ ఉన్న పాలకులు వాళ్ళ పరిపాలన వీడి ఇన్స్పిరేషన్ తీసుకోవాలంటాడు వీడు. అది వీళ్ళు చేసే పనులు. అయ్యా మీకు ఒక విన్నపం, మీకు మా దేశం నచ్చలేదు, దుబ్బేయండి ఇక్కడ నుంచి, అవసరం లేదు మీరు మా దేశంలో, తిండి దండగ మాకు. ఎవడైతే నువ్వు పట్టుకుని ఎలాడుతుందో చూసావా, వాడేమన్నా నీకు వాళ్ళ దేశంలోకి రానిస్తే మేమైతే కొంచెం పంపించేయడానికి రెడీగా ఉన్నాం. అక్కడ వాడు యాక్సెప్ట్ చేస్తాడో లేదో చేసుకో, చూసుకో, కనుక్కో, పో. టైం వస్తుంది, మేము ఆల్రెడీ టైం వచ్చింది, పరిగెత్తించి పరిగెత్తించి కొడతాం. ఎవడైనా దేశాన్ని అవమానించినా లేకపోతే దేశానికి వ్యతిరేకంగా మాట్లాడినా, మన శత్రు దేశాలు ఎవరైతే ఉన్నాయో వాడిని పొగిడినా తోలి తీసి ఆరేస్తాం కొడకల్లారు ఒక్కొక్కడికి. జాగ్రత్తగా ఉండండి.